జగిత్యాలలో రెండు వందల మూడు కోట్ల నిధులతో నూతన ఆసుపత్రి మంజూరైనట్లు శాసనసభ్యులు సంజయ్ కుమార్ తెలిపారు. జగిత్యాల మోతే పార్టీ కార్యాలయంలో జగిత్యాల పట్టణం రూరల్, అర్బన్ మండలాలకు చెందిన ఎనభై ఎనిమిది మంది లబ్ధిదారులకు సీఎం సహాయనిధి ద్వారా మంజూరైన ముప్పై ఆరు లక్షల అరవై ఆరు వేల రూపాయల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేవ ద్వారానే రాజకీయాల్లో గుర్తింపు వస్తుందని, ఆపదలో ఉన్న వారికి అండగా సీఎం సహాయనిధి చెక్కులు అందజేస్తున్నట్టు తెలిపారు. జగిత్యాలకు మెడికల్ కాలేజీ మంజూరు చేసుకుని రాష్ట్రంలో మొదటి అనుమతి జగిత్యాలకు తీసుకురావడం జరిగిందని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక పల్లె దవాఖానాలు జగిత్యాల నియోజకవర్గానికి మంజూరు చేయడం జరిగిందని అన్నారు. ఇరవై కోట్ల నిధులు మెడికల్ కాలేజీ అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి మంజూరు చేశారని అన్నారు. జగిత్యాలలో రెండు వందల మూడు కోట్లతో నూతన ఆసుపత్రి మంజూరు చేయడం జరిగిందని ముఖ్యమంత్రి వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
వివిధ గ్రామాల నుంచి పట్టణంలో వార్డు నుంచి వచ్చిన వారికి ముప్పై ఆరు లక్షల అరవై వేల రూపాయల పాల్గొన్న వేదిక పైన వేదిక ముందున్న పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన
Bhikshapathi Mothe, Pala Tirupati son of Lacham Mothe, Pala Tirupati, Mohammed Yusuf Tippalapet, Mohammed Yusuf.
వారు ఖర్చు పెట్టుకున్నప్పుడు మన సంజయ్ సార్ గారికి వారి బిల్స్ తీసుకొచ్చి ఇవ్వగానే సార్ ప్రత్యేకంగా దృష్టి పెట్టి వాటిని సీఎం క్యాంప్ ఆఫీస్కు హైదరాబాద్ తీసుకెళ్ళి ప్రత్యేకంగా వాటిని మళ్ళా తొందర తొందరగా ఆ చెక్కులు వచ్చే విధంగా ప్రయత్నం చేసి ఈరోజు ఆ చెక్కులను పంపిణీ చేస్తున్నారు. మనం అంతకుముందు కూడా ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మంది ప్రజాప్రతినిధులను చూసినాం. కానీ మన సంజయ్ సార్ శాసనసభ్యులైన తర్వాత వచ్చిన చెక్కులు అంతకుముందు ఎప్పుడన్నా వచ్చినాయా? అంతకుముందు ఎప్పుడు కూడా రాలే. ఒక సంవత్సరానికి ఒక ఊరుకు ఒకటో రెండో మూడో చెక్కులు వస్తే ఎక్కువ. అట్లాంటిది ఈరోజు లెక్క కూడా పెట్టలేనన్ని చెక్కులు ప్రతి గ్రామానికి ప్రతి వార్డుకు ఈరోజు చెక్కులు వస్తున్నాయి.
చెక్కులు ఈ రోజే దాదాపు ఒక నలభై లక్షల వరకు చెక్కులు పంపించేసుకుంటున్నాం. ఇంకా రావాల్సినవి ఉన్నాయి. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాలు కొన్ని వందల సార్లు చేసినాం. ఇలాంటి కార్యక్రమాలు ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరికి, ముగ్గురికి, నలుగురు కూడా వచ్చినటువంటి సందర్భం. అదేవిధంగా మా కుటుంబంలో కూడా ఇదివరకు దాదాపుగా మరి వైద్య ఖర్చుల నిమిత్తం రెండు మూడు సార్లు చికిత్సలు పొందుతున్నటువంటి సమయంలో వారిని తీసుకు తీసుకొస్తే ఇప్పించడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గతంలో కంటే కూడా ఇప్పుడు సీఎంఆర్ చెక్కులు గత ప్రభుత్వంలో ఉన్న ఈ ప్రభుత్వంలో ఉన్న సంజయ్ అన్న ప్రత్యేక దృష్టితోని మరి సీఎం రిలీఫ్ చెక్కులు ఎవరైతే ఆరోగ్యంగా ఆరోగ్యం చెడిపోయి మరి హాస్పిటల్ పాలైన వారికి ఆర్థిక సహాయం కింద అంతకుముందు ఎలాంటి రూపాయి బిళ్ళ రాకుంటుండే. ఇప్పుడు అట్లాంటిది సంజయ్ అన్న శ్రద్ధతోని మరి ఇన్ని చెక్కులు రాష్ట్రంలోనే గతంలో కానీ ఇప్పుడు కానీ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ చెక్కులు తీసుకొస్తున్నది కనుక సంజయ్ అన్న గారి ప్రత్యేకంగా తీసుకెళ్ళి మరి చెక్కులు తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్క చెక్కును కూడా దగ్గరుండి మరి దాన్ని పాస్ చేయించుకొని వస్తుండు సంజయ్ అన్న. ఇక్కడ కూడా మీరు ఎవరైనా తీసుకొస్తే మళ్ళీ రిజెక్ట్ కాకుండా ప్రతి పేపర్ చూసుకోవడానికి ఒక మనిషిని పెట్టి ఏదైతే ఉన్నదో పేపర్లు మొత్తము ఉన్నాయా లేవా మొత్తం చెక్ చేసి ఇచ్చేటట్టు మరి రిజెక్ట్ కాకుండా చేస్తాను కూడా ప్రత్యేకంగా ఒక మనిషిని పెట్టి పని చేపిస్తున్నాడు.
పట్టణానికి కానీ Jagityal నియోజకవర్గ గ్రామాలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, మౌలిక సదుపాయాలు అంటే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, సాగునీరు కానీ, మంచినీరు కానీ ఇట్లా ఇస్తూ వారి యొక్క సంక్షేమం, సంక్షేమం అంటే విద్య, వైద్యం ముఖ్యమైనవి. అనేక మంది పేద ప్రజలు వైద్యం యొక్క అవకాశాలు లేక, వారి వచ్చినటువంటి రుగ్మతలు తొలగించడానికి డబ్బులు లేక సతమవుతున్న పరిస్థితుల్లో వారిని ఆదుకోవడానికి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ముందుగానే ఎల్ఓసి ఇవ్వడమే కాకుండా ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత కూడా CMRF చెక్కులు ఇప్పించి మరి మనందరినీ ఆదుకున్నటువంటి గౌరవమైన శాసనసభ్యులు. వాస్తవంగా ఒక డాక్టర్గా వారు, నేను వారి వెంట ఒకసారి హైదరాబాద్ పోయిన CMRF ఆఫీస్కు, అక్కడ ఈ మన బిల్లులన్నీ స్క్రూటినీ చేసేది డాక్టర్లు ఉంటారు, ఒక ఇరవై ముప్పై మంది డాక్టర్లు ఉంటారు, వాళ్ళే స్క్రూటినీ చేస్తారు ఈ బిల్స్. అంటే.
మన ఎమ్మెల్యే గారు నిరంతరం ప్రజల్లో ఉంటూ ఈ Jagityal నియోజకవర్గ అభివృద్ధి కొరకు నిరంతరం పనిచేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి గత ఎన్నికల్లో వారు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసిన మరి Jagityal అభివృద్ధి కుంటుపడద్దనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు ప్రకటిస్తూ మద్దతు చేస్తూ ఈరోజు ఏది అడుగుతుంది ముఖ్యమంత్రి గారు Jagityal నియోజకవర్గానికి సంజయ్ కుమార్ గారు ఏది తీసుకుపోతే ఆ కాగితం ఇచ్చి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు వారు ఎంతో కృషి చేస్తున్నారు. మరి వారి కృషిని ఎవరు మరవద్దు, మనం కూడా ముఖ్యమంత్రి గారు కూడా మనం మరవద్దు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇవన్నీ అక్కడికి వెళ్ళి నిధులు వస్తేనే ఈ కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయి. వాడవాడలో సీసీ రోడ్లు కానీ, గ్రామ గ్రామాల రోడ్లు కానీ, ప్రతి కార్యక్రమం ఈరోజు భారతదేశ చరిత్ర లోపల తెలంగాణ ప్రభుత్వం అమలు చేసే స్కీములు ఇప్పుడు వేరే పార్టీ భారతీయ జనతా పార్టీ అధికారంలో రాష్ట్రం ఉన్నాయి. మరి అక్కడ ఈ స్కీములు ఉన్నాయా తెలుసుకోమని చెప్పాలి వాళ్ళు ఎవరన్నా వాళ్ళ ఓట్లకు వచ్చినప్పుడు. ఉచిత బస్సు ఎక్కడ లేదు, సన్న బియ్యం ఎక్కడ లేవు. గతంలో రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా స్కీములు ప్రవేశపెట్టిండు. సరే, ఆర్థికంగా కొన్ని ఇబ్బందులతోటి కొంత డిలేగా అవుతున్నాయి. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే అప్పుల చేసి పెట్టిపోవడం వల్ల ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపించుకుంటూ ఈ స్కీమ్ అమలు చేయడానికి ముఖ్యమంత్రి గారికి కొంత ఇబ్బంది జరుగుతున్నమాట వాస్తవం. దాన్ని ప్రజలు కూడా పెద్ద మనసుతో అంగీకరిస్తున్నారు. అప్పుడప్పుడు అపోజిషన్లో ఏంది ఎన్నికలలో ఏం చెప్పిండు ఏం చెప్పిండు, గతంలో ఉన్న ఐదేళ్ళు కూడా రైతు బంధు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఒకటేసారి ఇస్తే కూడా ఏం చేస్తున్నారు, నిలబెట్టాలా నిలదీయాలని మాట్లాడుతున్నారు. గవర్నమెంట్ వడగొట్టాలి పడగొట్టాలని మాట్లాడితే సంజయ్ కుమార్ అటువంటి వాళ్ళు ప్రభుత్వానికి అండగా వచ్చి ఇప్పుడు ప్రభుత్వాన్ని కాపాడుతున్నారు. కాబట్టి మీరు పనిచేసిన వాళ్ళను గుర్తించాలి. ముఖ్యమంత్రి గారికి మనం రేపు జరగబోయే స్థానిక సంస్థల భద్రత చేయాలి. ఎందుకంటే ఇంకా మూడున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వ అధికారంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన నిధులు రావాలంటే మళ్ళీ మన ముఖ్యమంత్రి సపోర్ట్ చేస్తేనే మనకు నిధులు వస్తాయి. కాబట్టి అందరూ కూడా దయచేసి వాస్తవాన్ని గుర్తించి మీరు ఎన్నుకుంటారని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం.
గెలిచింటి ఎవరు నీ రాజ్యం వెళ్ళకపో అప్పుడు వాడు రాజ్యాలు ఏలేరు. మొన్న రాజీవ్ గాంధీ అన్నారు ఢిల్లీలో, కాబోయే రాజు అంటే లొల్లిలో పెట్టిండు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ అంటే రాజ్యాలు వెళ్ళక ప్రజాస్వామ్యంలో మాకు హోదా ఉంటుంది, మీరు గౌరవిస్తారు, కానీ ప్రజలకు సేవ చేయడానికి అభివృద్ధి చేయడానికి రాజకీయాలకు వస్తారు. అటువంటి సందర్భంలో మనం మీరందరూ గతంలో చేసిన పనిని గుర్తించి మనం అలా గెలిపించారు. మరి అంతకుముందు కూడా నేను ఓడిపోయిన నాడు కూడా ఫస్ట్ ఒకసారి ఓడిపోయింది. ఓడిపోయి అప్పటికి అప్పుడు తెలంగాణ ప్రభుత్వం రాలే, కేసీఆర్ ముఖ్యమంత్రి మొదటిసారి కూడా కాలే, అప్పుడే వచ్చిండు ఓడిపోయినా. ఓడిపోయినా ఆధార్య పడలే, తిరుగుతూ ఉంటూ రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ మీటింగ్ అంటే కేసీఆర్ సార్ వస్తే అడిగినా, సార్ జగిత్యాలకు ఇంత పెద్దగా అవుతుంది, మాకు పెద్ద మెడికల్ కాలేజ్ కావాలంటే ఇక్కడ చెప్పారు తప్పకుండా చేద్దాం జిల్లా కేంద్రం అని చెప్పి. అట్లనే అప్పుడు సంగారెడ్డిలో కూడా హరీష్ రావు గారు అడిగినాడు. అంటే ఈ రకంగా అడిగి తెచ్చుకునే రెండే, ఇక కరోనా వచ్చినాక ప్రతీకారం చేద్దామని చెప్పి ముందరకు వచ్చినాయి. అంటే ఇట్లా నాకు తర్వాత మీరు గుర్తించారు, గెలిపించారు, అవకాశం వచ్చింది. డాక్టర్లు తమ్ముడు చెప్పినట్టు అత్యధిక పల్లె దవాఖాలు ఎక్కడ వచ్చినాయి అంటే మన Jagityal కొత్తగా అంతర్గాం మంజూరు వచ్చింది, తిప్పలపేట మంజూరు వచ్చింది, నాగులూరు వచ్చింది, లక్ష్మీదేవపల్లి వచ్చింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొనకు తాళ తర్వాత కొలువాయి ఇటుకెళ్ళి బోర్నపల్లి దాకా కూడా పల్లె దవాఖాలు తెచ్చిన. ధర్మాజిపేట లాంటి మారుమూల గ్రామాలు బోర్నపల్లి కూడా తీసుకొచ్చారు. ఇటుకెళ్ళ లాంటి పెద్ద గ్రామాలు మైతాపూర్, అల్లీపూర్, అయోధ్య, ఈ రకంగా అత్యధిక పల్లె దవాఖాలు తెచ్చినాం. ఇక్కడున్న దవాఖానలో కూడా మంచి డాక్టర్లు ఉండే విధంగా నేను చూసుకుంటా ఉన్నా. ఏ సమస్యలు వచ్చినా కానీ అప్పటికప్పుడు అందుబాటులో ఉంటున్నాం. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు, మనందరం కూడా చూస్తూ ఉంటే దవాఖాన సాల్తలేదు, ఇంకా కూడా ఇంత చేసిన కాలేజీ కొద్దిగా ఆగిపోయింది. ఆగిపోతే నేను మరి వేదిక పైన ఉన్న మా ప్రజాప్రతినిధులకు కూడా తెలవాలి, మాజీ ప్రజాప్రతినిధులకు, నాయకులకు, ముందున్న వాళ్ళకు కూడా తెలవాలి. మొన్న ఆ కాంట్రాక్టర్లు పాత ప్రభుత్వం అని చెప్పి పక్క పెడతలేరు. అభివృద్ధి అనేది ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. పాత ప్రభుత్వాలు వచ్చినా కానీ అప్పటి బిల్లులు బకాయి ఉంటే మొన్న ఇరవై కోట్ల రూపాయలు ఆ మెడికల్ కాలేజీకి మంజూరు చేసిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, దామోదర రాజనరసింహ గారు వైద్య శాఖ మంత్రి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మనకి ఎంఆర్ఐ కూడా ఇస్తా అని చెప్పి మాట ఇచ్చారు. అంటే ఇంకా మంచి మంచి పరికరాలు. దాంతో పాటుగా ఇప్పుడు ఎంత పెద్ద దవాఖాన ఉందో ధరూర్ క్యాంప్లో, అంత దవాఖాన రెండు వందల మూడు కోట్లతోటి నిర్మించబోతున్నామని మళ్ళీ సందర్భంగా దానికి పూర్తిగా మంజూరు వచ్చింది. ఇంకా టెండర్లు ఇంతలా చేసేది ఉంటుంది, పని కూడా మొదలవుతుంది. ఈ విధంగా Jagityal ప్రాంతంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో అన్ని రకాల వైద్యాలు జరుగుతూ, కొన్నిసార్లు మీరు నమ్మకం ఉన్న డాక్టర్ అనో అప్పటి పరిస్థితులు బట్టి మీరు ప్రైవేట్ దవాఖానాలకు పోతే కూడా నా వంతుగా తీసుకొచ్చి ఈ రకంగా చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఇంకా రెండు వందల చెక్కులు నేను పంచడానికి ఏం లేకుండా ఒక కోటి రూపాయలు. అంటే ఈ రకంగా అభివృద్ధి అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తూనే ఉంటాం. దాంట్లో భాగంగా ఈనాడు ఇక్కడ ఏది చెక్ల పంపిణీ కార్యక్రమం ఉందో దీనికి మీరు అందరూ కూడా వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నేను సేవ చేసే దాంట్లో మీ అందరి మద్దతు ఉండాలి.
రెండు నిమిషాలు.
మీ అందరి మద్దతు ఉండాలంటే ఊళ్ళలో ఈ నాయకులను కూడా మీరు గౌరవించుకోవాలి, పట్టణంలో ఈ నాయకులను గౌరవించుకొని బలోపేతం చేస్తే, ఇంతకుముందే మా దామోదరన్ అన్నాడు, నాయకులకు ఇంకో నాయకుడు పెద్ద నాయకుడికి చిన్న నాయకుడు బలం కావాలి, బలం ఇవ్వాలి అన్నట్టు, ఇటు ఈ నాయకులు నాకు బలం ఇవ్వాలి అన్నట్టు ఈ నాయకులకు ప్రజలు బలం ఇవ్వాలి. ఇస్తే అందరం కలిసి ముఖ్యమంత్రి గారిని బలోపేతం చేస్తే ఈ మూడున్నరేళ్ళు బ్రహ్మాండంగా జరుగుతుంది.
అన్న చెక్
మళ్ళీ అదే ముఖ్యమంత్రి ప్రభుత్వం కావాలని చెప్పి మనం ఆకాంక్షిస్తాం.
ఆఫీస్ మోతే
మన ఎవరైతే వాళ్ళు కావాలని ఆకాంక్షిస్తాం. ఇక్కడ నేను గెలిచినా మీరు గెలిపించారు, పక్కకి ఇదే గుర్తు మీద నిలబడ్డారు, ఓడిపోయారు.
అవునవును. వస్తా, పది నిమిషాలు వచ్చేస్తా.
దానికి కారణం ఏంటంటే ఇక్కడ అభివృద్ధి జరిగింది. మళ్ళీ కూడా చెప్తున్నా, ముఖ్యమంత్రి గారి సహకారంతో, మంత్రుల సహకారంతో, కొత్తగా మన ధర్మపురి నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా మంత్రి, వారి సహకారం కూడా తీసుకుంటాం. తీసుకొని ప్రతిపక్షంలో అపోజిషన్ ఉన్నా కానీ మన మిత్రుడు lramana గారు నేను ఇద్దరు కలిసి ముఖ్యమంత్రికి అయినా కొద్దిగా కాలేజ్ విషయంలో ఇంకా పనులు కావాలి, అట్లా రాజేశ్వర గౌడ్ గారు కావచ్చు, దేవయ్య గారు కావచ్చు, ఎవరైనా కానీ వారితో సహకారం తీసుకొని ఇంకా కొంతమంది ముఖ్య నాయకులు ఉన్నారు, కొంతమందికి ఇక పేరు చెప్తే మంచి మంచిదో కాదో కానీ కలిసి వస్తే కలిసి పని చేస్తాను చాలాసార్లు చెప్పినా. Jagityal ప్రాంతం అభివృద్ధి కావాలి, అది ప్రధాన ధ్యేయం కావాలని చెప్పి కూడా నేను అందరూ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు అందరూ కూడా ధన్యవాదాలు.